హలో అండి, welcome back to our channel. మనకి TET మరియు DSCకి ఉపయోగపడేలాగా తెలుగు గ్రామర్ సిరీస్ చేస్తున్నాను. సంస్కృత సందులు కంప్లీట్ అయింది. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా వెళ్ళి చూడండి, మన ఛానల్లో ప్లేలిస్ట్ కూడా ఉంది. ఇంకా వచ్చేసి మనకి సంస్కృత సందులు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు తెలుగు సందులు. తెలుగు సందులో వచ్చేసి మూడు రకాలు: తూ సందులు, ఆదేశ సందులు, ఆగమ సందులు. తూ సందులు మూడు రకాలు: ఉత్వ సంధి, ఇత్వ సంధి, అత్వ సంధి. తూ అనగా తపరకరణం, అంటే తనకు ముందుండే అక్షరం హ్రస్వం అయితే హ్రస్వంగానే చూడాలి, దీర్ఘాన్ని నిషేధించాలని చెప్తుంది. ఫస్ట్ మనం ఉత్వ సంధి గురించి చూద్దాం. ఉత్తునకు అచ్చపరమైనప్పుడు సంధి నిత్యం. ఉత్తు అనగా హ్రస్వమైన ఊ మాత్రమే, దీర్ఘమైన ఊని తీసుకోకూడదు. దీర్ఘమైన ఊ, దీర్ఘంని తీసుకుంటే అది వేరే సంధి అవుతుంది మళ్ళీ, ఓకేనా? అచ్చు ఓన్లీ హ్రస్వంగానే తీసుకోవాలి, దాన్ని దీర్ఘంగా తీసుకోకూడదు. అచ్చుపరమవడం అంటే పరపదం మొదట్లో ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా రావచ్చు అంట. ఆ నుంచి ఔ వరకు ఏ అచ్చైనా రావచ్చు. ఊకి ఏదైనా రావచ్చు. ఆ నుంచి ఔ వరకు ఉన్న అచ్చుల్లో ఊకి ఏ అచ్చైనా పరమవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఊ ప్లస్ ఊ, వారు ప్లస్ ఉండిరి, వారుండిరి, ఊకి ఊనే పరమైంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, డు ఊ ప్లస్ ఈ, ఊకి ఈ పరమైంది, అయినా కూడా ఉత్వసంధి. సోముడితడు. సంధి నిత్యం అనగా తప్పకుండా సంధి జరుగుతుంది అని అర్థం. ఇక్కడ సంధి కంపల్సరీ జరుగుతుంది, ఓకేనా? అచ్చుపరమవడం అంటే ఉత్తునకు హ్రస్వమైన ఊ మాత్రమే. ఉత్తునకు అచ్చుపరమవడం అంటే ఏంటంటే, ఇక్కడ చూసారా, ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యం. ఇక్కడ ఊకారము, అన్నిటికీ ఊకారాలే ఉంటాయి. ఊ, నేను, పోరు, నాకు, ఊ, ఊ, అన్నీ ఊలే ఉన్నాయి. ఊకి అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యం, సంధి కంపల్సరీ జరుగుతుంది. నిత్యం అంటే కంపల్సరీ జరుగుతుందని అర్థం. అచ్చు అంటే ఏ అచ్చైనా, ఆ నుంచి ఔ వరకు గల అచ్చులో ఏ అచ్చైనా కూడా పరమవ్వచ్చు. ఎగ్జాంపుల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. వారు ప్లస్ ఉండిరి, ఊకి ఊ పరమైంది. సోముడు ప్లస్ ఇతడు, ఊకి ఈ పరమైంది. మనము, ఊకి ఊ పరమైంది. అతడు, ఊకి ఏ పరమైంది. ఆ నుంచి ఔ వరకు ఉన్న ఏ అచ్చులైనా ఊకి పరమవ్వచ్చు. అప్పుడు దాన్ని మనం ఉత్వ సంధి అంటాం. సంధి మాత్రం నిత్యం, అంటే కంపల్సరీ జరుగుతుంది. చెట్టు ప్లస్ ఎక్కి, ఊకి ఏ పరమైంది, చెట్టెక్కి. ఎట్లు ప్లస్ ఉన్నది, ఊకి ఊనే పరమైంది. నూకలు ప్లస్ వేసుకొని, నూకలేసుకొని. ఒక్కడు ప్లస్ ఏ, ఊకి ఏ పరమైంది, ఒక్కడే. చూరు ప్లస్ ఎక్కి, చూరెక్కి.
ప్రజలు ఊ ప్లస్ ఏ, ఊకి ఏ పరమైంది, ప్రజలెంత. నేను ప్లస్ ఎవరిని, నేనెవరిని. పోరు ఊకి ఏ పరమైంది, పోరేమిటి. నాకు ప్లస్ ఇంకా, ఊకి ఈ పరమైంది, నాకింకా. సెలవు ప్లస్ ఇచ్చి, ఊకి ఈ పరమైంది, సెలవిచ్చి. మీరు ఊ ప్లస్ ఏ, మీరెవరు. ఇడుమకు ప్లస్ ఓర్చి, ఊకి ఓ పరమైంది. ఓ ఔ, ఔ వరకు, ఆ నుంచి ఔ వరకు ఏదైనా పరమవచ్చు ఊకి, అప్పుడు ఉత్వ సంధి అవుతుంది, సంధి నిత్యం. నిమిషము ప్లస్ ఏని, ఊకి ఏ పరమైంది ఇక్కడ, నిమిషమేని. నెక్స్ట్ మనకి ఇత్వ సంధి. ఏమ్యాదులు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికం. ఏమ్యాదులు అనగా ఏమి, మరి, అవి, ఇవి, ఏవి, అది, ఇది, ఏది, కిన. కిన్, కిన్ అంటే కిషష్టి. వైకల్పికం అనగా ఒకసారి సంధి జరగడం, మరొకసారి సంధి జరగకపోవడం. సంధి జరిగే సందర్భాలు ఉన్నాయి, సంధి జరగని సందర్భాలు ఉన్నాయి. ఉత్వ సంధిలో అయితే సంధి మాత్రం నిత్యం కంపల్సరీ జరుగుతుంది. ఇందులో ఏమి ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికం అన్నారు, అందులో సంధి నిత్యం అన్నారు, ఇందులో వైకల్పికం అన్నారు, గుర్తుంచుకోండి. ఓకేనా? సంధి జరగకపోతే ఎడాగమం ఈ అనే రూపం పరపదంలో మొదటి అచ్చుకు వచ్చి చేరుతుంది. ధృతం ఉన్నప్పుడు సంధి జరగకపోతే ఎడాగమం నిషేధం. ఓకేనా? ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి సంధి జరిగితే, ఏమి అంటివి సంధి జరగకపోతే ఎడాగమం. ఏమి ప్లస్ అది, ఏమది సంధి జరిగితే, సంధి జరగకపోతే ఏమి అది ఎడాగమం అన్నమాట. ఎవరికి ప్లస్ ఎంత, ఎవరికి ఎంత సంధి జరిగితే, సంధి జరగకపోతే ఎవరికి ఎంత. ఒకటి ప్లస్ ఏ, ఒకటే సంధి జరిగితే, సంధి జరగకపోతే ఒకటి ఏ. మరి ప్లస్ ఎప్పుడు, మరెప్పుడు సంధి జరిగితే, సంధి జరగకపోతే మరి ఎప్పుడు. హరికిన్ ప్లస్ ఇచ్చే, హరికిచ్చే సంధి జరిగితే, హరికినిచ్చే సంధి జరగకపోతే. ఏది ప్లస్ అయినా, ఏదైనా సంధి జరుగుతుంది, ఏది అయినా సంధి జరగట్లేదు. మరి ప్లస్ ఏమి, మరేమి సంధి జరుగుతుంది, మరి ఏమి సంధి జరగట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం అత్వ సంధి గురించి చూద్దాం. ఉత్వ సంధి అయిపోయింది, ఇత్వ సంధి అయిపోయింది, ఇప్పుడు అత్వ సంధి. అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళం అత్తునకు సంధి బహుళంగానగు. అత్తు అనగా హ్రస్వమైన ఆ, బహుళం నాలుగు విధాలుగా. ప్రవృత్తి సంధి జరగడం, అప్రవృత్తి సంధి జరగకపోవడం, విభాష ఒకసారి సంధి జరగడం మరొకసారి జరగకపోవడం, అన్యకార్య ప్రవృత్తి వేరే విధంగా సంధి జరగడం. ప్రవృత్తికి ఉదాహరణ, అత్తునకు శ్రేష్టతా వాచకాలు పరమైనప్పుడు సంధి తప్పకుండా జరుగుతుందంట. శ్రేష్టతా వాచకాలు అనగా అమ్మ, అయ్య, అన్న, అక్క, అత్త. రామ ప్లస్ అయ్య రామయ్య.
సీత ప్లస్ అమ్మ సీతమ్మ. చింత ప్లస్ ఆకు చింతాకు. మనకి యాక్చువల్లీ ఇది సవర్ణ దీర్ఘ సంధి రావాల్సింది, కానీ ఇది తెలుగు పదం కాబట్టి మనం అత్వసంధి కింద తీసుకున్నాం. తెలుగు పదాలకి చింతాకు అంటే మ్యాక్సిమం డౌట్ వస్తుంది, ఇది సవర్ణ దీర్ఘ సంధి కదా అనేసి, దీర్ఘం ఉంది కాబట్టి. కానీ ఇది సవర్ణ దీర్ఘ సంధి కాదు. సవర్ణ దీర్ఘ సంధి అంటే సంస్కృత సంధులు. ఇది చింతాకు అనేది మనకి తెలుగు పదం కాబట్టి దీన్ని అత్వసంధి కింద తీసుకున్నాం. వేప ప్లస్ ఆకు వేపాకు, ఇది కూడా అంతే. వంట ప్లస్ ఆముదం వంట ఆముదం, ఇది కూడా మనకి సవర్ణ దీర్ఘ సంధి అనుకుంటారు చాలామంది, కానీ తెలుగు పదం కాబట్టి ఇది మన సవర్ణ దీర్ఘ సంధి కింద తీసుకోకూడదు, అత్వసంధి కింద తీసుకోవాలి. ఆట ప్లస్ ఆడు ఆటాడు, ఇది కూడా తెలుగు పదమే. సవర్ణ దీర్ఘ సంధి అనే తాటు పోతూ ఉంటుంది, దీర్ఘం ఉంది కాబట్టి అనేసి, అలా పోకండి. ఇది మనకి తెలుగు పదాలు కాబట్టి అత్వసంధి. నాయన ప్లస్ అమ్మ నాయనమ్మ. ఇప్పుడు ప్రవృత్తికి తీసుకున్నాం కదా ఎగ్జాంపుల్స్, మనం అప్రవృత్తికి తీసుకుందాం. స్త్రీవాచక తత్సమాలకు అచ్చుపరమైతే అత్తునకు సంధి జరగదు. అమ్మ ప్లస్ ఇచ్చెను అమ్మ ఇచ్చెను. సెల ప్లస్ ఏరు సెల ఏరు. నెక్స్ట్ వచ్చేసి అన్యకార్య ప్రవృత్తికి తీసుకుందాం. ఒక ప్లస్ ఒక ఒకనొక అత్వసంధి. తమల ప్లస్ ఆకు ఆ ఆ తమలపాకు అత్వసంధి. నెక్స్ట్ వచ్చేసి విభాష కింద తీసుకుంటే అత్వసంధిలో పై మూడు రూపాలు కాకుండా మిగతా రూపాలన్నీ విభాషకు ఉదాహరణలు అవుతాయన్నమాట. అక్కడ ప్లస్ ఇక్కడ అక్కడిక్కడ, ఆకి ఈ పరమైంది కదా సంధి జరిగితే, సంధి జరగకపోతే అక్కడ ఇక్కడ. రాక ప్లస్ ఉండెను రాకుండెను సంధి జరిగితే, రాకై ఉండెను సంధి జరగకపోతే. ఇవి చూడండి ఎస్జిటిలో వచ్చిన బిట్స్. సెలయేరు ఒకనొక అనే పదాల సంధి జరగడాన్ని వరుసగా ఇలా పిలుస్తారు. నిషేధం, అన్యకార్యం. నిషేధం సంధి జరగదు కదా సెలయేరుకి, ఒకనొక అంటే అన్యకార్యం అనమాట. ఫస్ట్ తర్వాత మనం ఆదేశ సంధులు చూద్దాం ఇప్పుడు. ఆదేశ సంధులు ఫస్ట్ గసడదవ ఆదేశ సంధి. సూత్రం: ప్రథమము మీది పరుషములకు గసడదవాలు బహుళంగానగు. ప్రథమము అనగా పూర్వపదం చివర డూమువు అనే ప్రథమ విభక్తి ప్రత్యయాలు లేదా వాటి శబ్దాలు వస్తాయి. మీది అనగా తరువాత. ప్రథమ మీది పరుషములకు గసడదవాలు బహుళంగానగు. ప్రథమము అనగా పూర్వపదం చివర డూమువులు అనే ప్రథమ విభక్తి ప్రత్యయాలు లేదా వాటి శబ్దాలు అనేవి వస్తాయన్నమాట. మీది అనగా తర్వాత అని అర్థం. కచట తపాలు గసడదవాలు, కచట తపాలకి కచట దవాలు వస్తాయన్నట్టు. వాడు ప్లస్ కొట్టే వాడు కొట్టే. ఇప్పుడు కా ఉంది కదా, ఇక్కడ గా అయింది. మీరు ప్లస్ చనుడు మీరు జనుడు మీరు సనుడు.
చాకి సా వచ్చింది. నీవు ప్లస్ టక్కరివి, నీవు డక్కరివి, టాకి డా వచ్చింది కదా, లేదా నీవు టక్కరివి. నిజము ప్లస్ తెలిసే, నిజము తెలిసే, థాకి దా వచ్చింది. పాలు ప్లస్ పోక, పాలు పోక, పాలు ఓక, వా వచ్చింది, పాకి వా. వారు ప్లస్ పోరు, వారు ఓరు, వారు పోరు. గసడద వాదేశ సంధి ఇవన్నీ. రెండో సూత్రం వచ్చేసి ద్వంద్వంబున పదంబుపై పరుషములగు గసడద వాలగు. ద్వంద్వ సమాసం నందు పరుషములకు గసడద వాలు ఆదేశంగా వస్తాయి. చూసుకోండి సూత్రం. ఇక్కడ పదాన్ని విడగొట్టేటప్పుడు ఏకవచనంగా కలిపినప్పుడు బహువచనంగా మార్చాలి. ఈ సూత్రంలో వచ్చేసి ఏంటంటే మనకి విడగొట్టేటప్పుడు ఏకవచనంగా, కలిసినప్పుడు బహువచనంగా. కూర కాయ రెండు ఏకవచనాలు, కలిపినప్పుడు కూరగాయలు బహువచనం. అన్న తమ్ముడు ఏకవచనాలే, కలిపినప్పుడు అన్నదమ్ములు. తల్లి తండ్రి తల్లిదండ్రులు. అక్క చెల్లి ఏకవచనం, కలిపినప్పుడు అక్క చెల్లెళ్ళు బహువచనంగా మార్చాలి. ఊరు ప్లస్ పల్లె, ఊరు వల్లెలు బహువచనం. టక్కు ప్లస్ టెక్కు ఏకవచనాలు, టక్కు డెక్కులు బహువచనము. ఓకేనా? ఇంకా మనకి పుంపాదేశ సంధి ఉంది ఇక్కడ. దీని సూత్రం వచ్చేసి కర్మాధారమునందు మువర్ణ కంబునకు పంపులగు సరసము ప్లస్ మాట, సరసపు మాట, సరసంపు మాట. కాగితము ప్లస్ గుండెలు, కాగితపు గుండెలు లేదా కాగితపు గుండెలు. అదనపు ప్లస్ బాధ్యత, అదనపు బాధ్యత లేదా అదనంపు బాధ్యత. నెక్స్ట్ వచ్చేసి సరళాదేశ సంధి అంట. సరళాదేశ సంధి, దీనికే ధృత ప్రాకృతిక సంధి అని పేరు. మనకి సరళాదేశ సంధికి ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు దాని సంధి ఏంటనేది సరళదేశ సంధి కాకుండా ధృత ప్రాకృతిక సంధి అని కూడా ఉంటుంది, చూసుకోండి. సరళదేశ సంధిని ధృత ప్రాకృతిక సంధి అంటారు. ధృత ప్రాకృతికం మీద పరుషములు సరళంగా మారతాయి, దీని సూత్రం. ఇక్కడ చూడండి, ధృత ప్రాకృతికం కచట తపాలు సంశ్లేషం గజడ దబాలుగా మారతాయి సూత్రం. ఆదేశ సరళముగా ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషణ విభాషణగా వస్తాయి. బిందువు అనగా సున్నా కానీ అరసున్నా కానీ రావడం. సంశ్లేషణ అనగా మీది హల్లుతో కూడుకొనుట. పూచన్ ప్లస్ కలువలు, పూచంగలువలు. ఇక్కడ చూడండి, విసర్గ వచ్చింది, దీర్ఘం వచ్చింది, సంశ్లేషణ రూపం, అరసున్న రూపం వచ్చింది, విభాష పూచను కలువలు. ఇట్లా దశన్ చూసి, దశన్ ప్లస్ చూసి జూచి సున్నా వచ్చింది, దశం జూచి అరసున్న రూపం, విసర్గ వచ్చింది, దశం జూచి దశం జూచి విభాష రూపం వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ చూడండి ఎగ్జాంపుల్స్. చేసేన్ టక్కులు, చేసేను ప్లస్ డక్కులు, మామూ చేసేం డక్కులు సున్నా రూపం, చేసేం డక్కులు అరసున్నా రూపం, చేసేం డక్కులు సంశ్లేషణ రూపం, చేసేను డక్కులు విభాష రూపం. ఇలా అన్నిటికీ 4 రూపాలు ఉన్నాయి చూడండి.
ఆమ్రేడిత సంధి నెక్స్ట్. ద్విరుక్తస్య పరరూపం ఆమ్రేడితం అనగా ఏదైనా ఒక పదాన్ని రెండుసార్లు పలికినప్పుడు రెండవసారి పలికిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి జరుగుతుంది. ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఎన్ని ప్లస్ ఎన్ని ఎన్నెన్ని, ఒక్క ప్లస్ ఒక్క ఒక్కొక్క, ఊరు ప్లస్ ఊరు ఊరూరు, ఇంట ప్లస్ ఇంట ఇంటింట, అప్పుడు ప్లస్ అప్పుడు అప్పుడప్పుడు, ఓరి ప్లస్ ఓరి ఓరోరి. మీద వర్ణంబుకెల్లా అదంతంబగు ద్విరుక్తాకారంబగు. ఇంకా మనకున్న ప్రాతాపి సంధి, ఆగమ సంధులు వచ్చేసి రుగాగమ సంధి, టుగాగమ సంధి, ఎడాగమ సంధి, ఇవన్నీ అవసరం లేదు మనకి. ఓకేనా? అవసరమైనంత వరకే చెప్పాను.